యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవం జరుపుకుంటున్న స్టాఫ్ కానీ, విద్యార్థులు కానీ, మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గ్రంథాలయం చైర్మన్ గారు నరసింహారెడ్డి గారు, సిరాజ్ ఖాద్రి డిసిసి సెక్రటరీ, మరి ఈ వార్డు కౌన్సిలర్ వెంకటేశ్వర వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాతోటి అందరికీ విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రంథాలయం అంటేనే దేవాలయం, దేవాలయం అంటేనే గ్రంథాలయం. మనసు ఒక రూటులా ఒక స్థాయికి పోవాలనుకుంటే ఇంట్లో కానీ బయట కానీ ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు మొత్తం ఒక అర్ధ గంట గంటల గ్రంథాలయంలో వచ్చి ఏదైనా ఒకటి ఒక పుస్తకం, మంచి మాట, మంచి కార్యక్రమాన్ని ఒక ఏదైనా పుస్తకం చదివితే ఆ అర్ధ గంట గంట ప్రశాంత వాతావరణం ఉంటుంది. మనసు చాలా చల్లగా ప్రశాంతంగా ఉండి నెగిటివ్ ఏది ప్రాణి నెగిటివ్ ఏ పని చేసుకోవాలన్నా కూడా ఆ పనికి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. థాట్ కూడా వస్తుంటుంది, మనకు ఐడియాలు వస్తుంటాయి. ఎందుకంటే గ్రంథాలయాలు దేవాలయాలు లాంటిది జిల్లాలో కానీ, గ్రామాల్లో కానీ, మండలంలో కానీ, జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి చెందుతున్నాయి. పాఠశాలలతో పాటు గ్రంథాలయాలు కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. చాలా అభివృద్ధి చెందుతున్నాయి కనుక గ్రంథాలయాలను పూర్తి స్థాయిలో లైబ్రరీలను మీరు వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మేధావిగా ఒక్కొక్క ఒక్కొక్క పుస్తకాన్ని తయారు చేసి ఒకరొకరు తాటుకొచ్చి ఒక్కొక్కరు ఒక రకంగా పుస్తకాలను తయారు చేసి అక్కడ ఒక ఏదైతే గ్రంథాలయంలో మనకి ఇక్కడ పెడతారో లైబ్రరీలో ఆ పుస్తకంలో ఏం రాసిర్రు, ఎలా రాసిర్రు, ఏ విధంగా ఉంటుంది, మన భవిష్యత్తు ఏంది, ఫ్యూచర్లో ఏంది, ఈ ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏంది, అది ఈ విధంగా మొత్తం పుస్తకాలు తయారు చేసి అక్కడ గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ అవకాశం ఇచ్చిన గ్రంథాలయ సంస్థ వారికి, మరి ఇక్కడ ఎంప్లాయీస్కి, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.